వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం పూడూరు మండలంలోని చిలాపూర్ మన్నెగూడ మార్గమధ్యంలో మైనింగ్ లారీ ఎదురుగా వస్తున్న ఇంకో లారీ రెండింటికి మధ్యలో కారు ఢీకొని ఓ వ్యక్తి దుర్మరణం చెందారు. తెల్లవారుజామున భారీ వర్షం కురుస్తున్న వేళ పరిగి నుంచి వస్తున్న లారీ మన్నెగూడ నుండి వస్తున్న వారికి మధ్యలో స్పీడ్ ఉండడం వల్ల కంట్రోల్ చేయలేక ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు.
నుంచి ఒక జైలో వ్యాన్ హైదరాబాద్కి వెళ్తూ ఉన్నది. అదే సమయంలో ఒక డీసీఎం మన్నెగూడ నుంచి పరిగి సైడ్ వెళ్తూ ఉన్నది. సడన్గా అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయింది. జైలో డ్రైవర్ స్పాట్లో చనిపోయాడు. తర్వాత ఉన్న ట్రాఫిక్ జైలో ఓనర్ వచ్చిన ఫిర్యాదు చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
లారీ లారీ ఎక్కడి నుంచి వస్తుంది?
అదే చెప్తున్నాను, ఇంకా డీటెయిల్స్ తెలియదు.